Hi everyone, welcome to Telugu Option Edge. ఈరోజు మనం ఒక కొత్త సిరీస్తో స్టార్ట్ చేస్తున్నాం. ఈరోజు మాట్లాడుకునేది real truths behind option trading. అసలు దాని కింద ఎంత రియాలిటీ ఉందో ఆప్షన్స్ ట్రేడింగ్లో, అండ్ ఇంకా ఇది కూడా ఒక డార్క్ రియాలిటీ లాంటిదే. సో మన స్టోరీ నా స్టైల్లో నేను చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్, నా ఛానల్ అనేది ఓన్లీ ఆప్షన్ ట్రేడ్స్ ఎవరు చేస్తారో. సో ఆప్షన్ ట్రేడ్స్ అంటే ఒక ఇండెక్స్ ఒక్కటే కాదు. సో అందులో స్టాక్ ఆప్షన్స్ ఉంటాయి అండ్ ఇండెక్స్ ఆప్షన్స్ ఇప్పుడు మనం చెప్పుకునేది. అండ్ ఇండెక్స్లో nifty, సెన్సెక్స్ ప్రజెంట్ ఇవి ఎక్స్పైరీస్లో, వీక్లీ ఎక్స్పైరీస్లో ఉన్నాయి కాబట్టి మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం nifty గురించే చెప్పుకుందాం. అండ్ స్లోలీ స్లోలీ మనం ఇందులో ఈ మార్కెట్లో అసలు ఏం జరుగుతుంది and trading and options trading, market psychology and money management కూడా ఫ్యూచర్లో క్రియేటివ్ వీడియోస్ కూడా చేస్తా వాటి మీద. సో ఈరోజు మనం ఈ టాపిక్ ఎందుకు తీసుకున్నామంటే, nifty ఆప్షన్స్ ట్రేడింగ్ అంటేనే ఫుల్ హై రిస్కీ సెగ్మెంట్ మిగతా వాటితో చూస్తే. సో స్టాక్ ఇన్వెస్టింగ్ అయినా స్టాక్ ట్రేడింగ్ అయినా అందులో పర్టికులర్ క్యాపిటల్ బేస్డ్ రిస్క్ అది ప్రీ డిఫైన్డే అందులో ఉంటుంది కాబట్టి, సో మీరు తెచ్చే క్యాపిటల్తో అందులో రిస్క్ ఉంటుంది, కానీ లిమిటెడ్ రిస్క్ ఉంటుంది. కానీ ఈ Nifty options and Sensex options, index ఏదైనా ఆప్షన్స్ ఫ్యూచర్లో మళ్ళీ ఎక్స్పైరీస్ కూడా రిటర్న్ కావచ్చు. సో ఇది ఒక రిస్కీ సెగ్మెంట్ అనుకోవచ్చు అన్నిటికంటే. Because మనం చూస్తూనే ఉంటాం, అందరూ చెప్తూనే ఉంటారు కదా, high risky and high reward. So ఇది ఒకటే ఆప్షన్స్ అనేవి ఒక type of derivative segments. And అందరూ ఆప్షన్స్ ట్రేడింగ్కే ఎందుకు తీసుకుంటున్నారంటే అందరూ ఎక్కువ అడిక్ట్ అయిపోతారు. ఎందుకంటే అందులో హై రివార్డ్ ఉంటుందని చూస్తున్నారు, కానీ హై రిస్క్ కూడా ఉంటుంది అందులో. So most of the traders ఎక్కువ ఆలోచించేది మాత్రం షార్ట్ కట్ ఆలోచిస్తారు, ప్రాఫిట్ తొందరగా రావాలని. బట్ ఎండ్కి వచ్చేసరికి ఏమవుతుందంటే stress, loss plus life changing problems కూడా ఉంటాయి. మనం న్యూస్లో చూస్తూనే ఉంటాం, చాలామంది లైఫ్ని ఎండ్ చేసుకుంటూనే ఉంటారు మనీ లాస్ అయిపోయి గ్యామ్లింగ్ చేసి. సో వాళ్ళందరికీ ఉన్నది గ్యామ్లింగ్ మైండ్ సెట్ అని మనం అనుకోవచ్చు, కానీ వాళ్ళు తట్టుకునే సిచ్యువేషన్ బట్టి, వాళ్ళు తెచ్చే క్యాపిటల్ బట్టి, వాళ్ళు లూజ్ అయిన క్యాపిటల్ బట్టి వాళ్ళ ఫేట్ చేంజ్ అయిపోతుంది. సో ఎవరి లైఫ్లోనా అంతే రిస్క్ అనేది. సో మన టైం బాగాలేక, మన క్యాపిటల్ కరెక్ట్ లేక, సో క్యాపిటల్కి మించి రిస్క్ తీసుకోవడం, సో అది లైఫ్ చేంజింగ్ ప్రాబ్లమ్స్కే దారితీస్తుంది. nifty ఆప్షన్స్ కానీ, ఇండెక్స్ ఆప్షన్స్ కానీ, స్టాక్ ఆప్షన్స్ కూడా ఒక type of risky segment. So full జాగ్రత్తగా ఉండాలి ఈ రిస్కీ సెగ్మెంట్స్లో. నేను ఫ్యూచర్లో వీడియోస్ తీస్తా how to manage ఈ మనీ మేనేజ్మెంట్ గురించి. ఇప్పుడు మనం మాట్లాడుకునే టాపిక్ మీద ఎక్కువ పీపుల్ లూజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
కానీ అందులో లూజ్ అయ్యేది రీటైలర్స్ కాబట్టి లూజ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయని చెప్తున్నా. కానీ గెయిన్ అయ్యే పీపుల్ కూడా ఉన్నారు చాలామంది. అంటే ఇప్పుడు సెబీ రియాలిటీ చెప్పాలి, కానీ రియాలిటీ ఆల్రెడీ సెబీ చెప్పేసింది. 93% ఆఫ్ ట్రేడర్స్ ఆప్షన్స్ ట్రేడింగ్లోనే లూజ్ అయిపోతున్నారు. సెబీ చెప్తూనే ఉంటుంది 93% ఆఫ్ పీపుల్ ఒక ఫినాన్షియల్ ఇయర్లో లూజ్ అయిపోయారని. అంతకుముందు కూడా రిపోర్ట్స్ ఉంటూనే ఉన్నాయి, కానీ ప్రతిసారి జరిగేది ఇదే స్టోరీ. ఆప్షన్స్ ట్రేడింగ్ అనేది highly risky segment. Options trading అనేది డిజైన్ చేసిందే హెడ్జింగ్ చేయడానికి, ప్రొటెక్షన్ తీసుకోవడానికే ఆప్షన్స్ ట్రేడింగ్ తీసుకోమని చెప్పింది. కానీ మన వాళ్ళు కానీ ఎవరైనా కానీ, నేనైనా కానీ, హైలీ రిస్క్ హైలీ రివార్డ్ ఈ సెగ్మెంట్లో మనం చూసేది ఏంటంటే ఈ ఎమోషన్స్ అండ్ ఇంకా ఇది క్యాపిటల్ బేస్డ్ రిస్క్ తీసుకుంటేనే మనం సర్వైవ్ అవ్వగలం. అందరికి ఉంటుంది ఒక ఆప్షన్స్ ట్రేడింగ్లోనే మనీ ఎర్న్ చేయాలని. కానీ సెబీ చెప్పేది ఏంటంటే మనం ఒక ప్రొటెక్షన్ లాగా తీసుకోవాలి. ఇప్పుడు మనం ఇన్వెస్ట్ చేసే స్టాక్స్ అయినా అని వాటి మీదకి వెళ్ళి మనం ప్రొటెక్షన్ తీసుకుంటేనే సో సేఫ్ సైడ్ ఉండగలం. ఆ టాపిక్స్ మీద కూడా ఫ్యూచర్లో మాట్లాడుకుందాం మనం. అండ్ ఈరోజు చూస్తే మనం nifty ఆప్షన్స్ గురించి మాట్లాడుకుందాం. nifty ఆప్షన్స్లో ఆప్షన్స్ చైన్లో అసలు ఏం జరుగుతుంది, అసలు డికే ఎంత ఉంటుంది, అసలు ఆప్షన్స్ ఈ ప్రతి ఒక్క స్ట్రైక్ మీద ఈ డిఫరెన్స్ ఎంత ఉంటుంది, అండ్ ఈ డిఫరెన్స్లో ఒక్కొక్క ప్రీమియం ఎంత ఎక్స్పైరీ వరకు పడిపోతుంది, ఎక్స్పైరీ రోజు ఏమవుతుంది, అండ్ ఎక్కువ రీటైలర్స్ చేసే పని ఏంటి అండ్ Institutions చేసే పని ఏంటి, ఫండ్స్ కానీ మిగతా ఫండ్ హౌసెస్ కానీ వాళ్ళు చేసే ఆప్షన్స్ ట్రేడింగ్ వేరు, మనం చేసే ఆప్షన్స్ ట్రేడింగ్ వేరు. సో చూద్దాం ఈరోజు టాపిక్ గురించి. సో ఇప్పుడు మనం చూస్తున్నాం Nifty option chain. So Nifty option chain ఇలానే ఉంటుంది. సో స్ట్రైక్స్ అనేవి 25,500, 25,450, 25,400. ఇందులో ఇంటర్వెల్ ఓన్లీ 50 ఉంటుంది. అండ్ సెన్సిటివ్ ఏంటంటే ఏదైనా ఆప్షన్ చేసుకోవచ్చు అండ్ ఆప్షన్ బై చేసుకోవచ్చు, ఆప్షన్ సెల్లింగ్ చేసుకోవచ్చు. అండ్ ఇందులో ఏంటంటే మనకు ఓన్లీ ఎక్స్పైరీ అండ్ ఎక్స్పైరీ దగ్గరున్న ఈ స్ట్రైక్స్ అండ్ ఈ ప్రీమియమ్స్ అనేవి వీటి మీదనే ఎక్కువ బిల్డప్ అయి ఉంటుంది. సో ఎందుకంటే దగ్గరికి ఎక్స్పైరీ వచ్చే కొద్దీ ఈ ఓఎస్ అనేది ఇంకా ఇంప్లిమెంట్ అవుతూనే ఉంటాయి, కాంట్రాక్ట్స్ బిల్డ్ అవుతూనే ఉంటాయి. ఇప్పుడు మనం ఆప్షన్స్ చూద్దాం, ఒక ఆప్షన్ ఎలా ట్రేడ్ అవుతుందో. సో ఇక్కడ కాల్ ఆప్షన్ ఉంది 100 ప్రీమియం అండ్ 25,500 ప్రీమియం ఉంది 72 మీద. సో ఎగ్జాక్ట్లీ ఎక్స్పైరీ రోజు ఇంకో 2 డేస్ ఉంది ఎక్స్పైరీ, 11th రోజు. ఈ ఎక్స్పైరీ రోజు 25,500 దగ్గర ఇవే ప్రీమియమ్స్తో ఇప్పుడు మీరు బై చేశారనుకోండి, సో ఎగ్జాక్ట్ 25,550 ఈ రేంజ్కి వచ్చాక అదేమవుతుందంటే ప్రీమియమ్స్ రెండు జీరో అయిపోతాయి. సో బయర్స్ మొత్తం లూజ్ అయిపోతారు. ఎంత 100 ప్రీమియం మీద మీరు పెట్టేది ఒక 7,100 ప్రీమియం మీద మీరు పెట్టేది 7,666. ఈ ప్రీమియం అనేది ఇక్కడ ఎక్స్పైర్ అయిపోతే 500 మీదనే. సో అప్పుడు మీరు మొత్తం లూజ్ అయిపోతారు 105,500 దగ్గర. అండ్ పుట్ ప్రీమియం చూస్తే 72 ఉంది. సో 72 దగ్గర మీకు అవసరమయ్యే మార్జిన్ క్యాపిటల్ ఎంత అంటే 5,465. ఈ క్యాపిటల్ని మీరు 500 దగ్గర, సో 500 ఇక్కడే ఉంది. సో 500 దగ్గర, 550 కాదు, 500 దగ్గరికి ఇంకో 2 డేస్లో ఎక్స్పైరీ ఉంది. సో మార్కెట్ ఎటో సైడ్ తిరిగిపోతుంది, 600 అయినా 400 అయినా ఆర్ కిందికి ఇంకా ఫాల్ అయినా పైన ఇంకా రైజ్ అయినా. సో ఎటో ఒక్క సైడ్ తిరిగిపోయి మళ్ళీ మార్కెట్ ఇదే స్టేజ్కి వస్తే ఆ ప్రీమియమ్స్ అనేవి మొత్తం డికే అయిపోయి స్లోగా మొత్తం జీరో అయిపోతాయి. సో ఈ ప్రీమియమ్స్లో ఈజీగా మనం మొత్తం లూజ్ అయిపోతాము ఒకవేళ సైడ్ వేస్ ఉంటే మార్కెట్ అంతా. ఒకవేళ ఈ మార్కెట్ 2 డేస్లో మళ్ళీ సేమ్ ఇదే స్పాట్కి వస్తే రెండు లూజ్ అయిపోతాం. అండ్ ఆప్షన్ బయింగ్లో మనం ఇలా లూజ్ అవడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. అండ్ ఇప్పుడు ఇంకో ప్రీమియం చూద్దాం, 25,400 చూద్దాం. 25,400 దగ్గర చూసేది ఏంటంటే డైరెక్ట్ ప్రీమియం తీసుకున్నాం 167. సో 167 ఎక్కడ ఉంది? 25,400 దగ్గర. అండ్ ఇప్పుడు మళ్ళీ 25,400, దీనికి డిఫరెన్స్ ఒక 100 ఉంటుంది. సో మళ్ళీ కింద కూడా డిఫరెన్స్ చూద్దాం, ఇన్ the మనీలో ఇది. సో 25,600 ప్రీమియం 126 ఉంది, 126 యాడ్ చేద్దాం. 126 ఇప్పుడు యాడ్ చేస్తే మనకు వచ్చింది ఎంత? 293. కానీ ఇక్కడ చూస్తే డిఫరెన్స్ ఎంత ఉందంటే 25,400 to 25,500 to 25,600. ఈ టోటల్ డిఫరెన్స్ ఎంత? ఓన్లీ 200 కదా. సో మైనస్ 200 చేద్దాం, వచ్చేది 93. సో ఈ మార్కెట్ ఇదే రేంజ్లో ఉంటే ఈ స్ట్రైక్ మెంబర్ కానీ ఈ స్ట్రైక్ మెంబర్ కానీ ఎవరైతే ఇక్కడ బై చేసుకుంటారో call option 167 and put option 126, ఇద్దరిట్లలో ఈ డికే అనేది ఎవరు లూజ్ అవుతారో తెలియదు. 93. సో ఇద్దరు లూజ్ అయినా 46 పాయింట్స్ ఈజీగా లూజ్ అవుతారు ఒకవేళ మార్కెట్ ఎగ్జాక్ట్లీ 25,500 దగ్గర ఎక్స్పైర్ అయిపోతే. సో 131% 500 దగ్గర, 25,500 దగ్గర ఎక్స్పైర్ అయిపోయినా ఈ పర్సన్ లూజ్ అయ్యేది 80 పాయింట్స్. సో ఈ పర్సన్ లూజ్ అయ్యేది 9500 దగ్గర ఎక్స్పైర్ అయిపోతే ఈ పర్సన్ లూజ్ అయ్యేది 46. ఈ పర్సన్ లూజ్ అయ్యేది 80. 25,450 మీద ఈ ప్రీమియం కొన్న వాళ్ళు 80 పాయింట్స్ లూజ్ అవుతారు. అండ్ ఇక్కడ ఉన్న పర్సన్ 25,500 పర్సన్ ఈ ప్రీమియం మొత్తం లూజ్ అయిపోతారు, 100 పాయింట్స్ లూజ్ అయిపోతారు. వాటి మీద మీరు ఇన్వెస్ట్ ఎంత చేస్తారో అంత లూజ్ అయిపోతారు. సో మీరే ఆలోచించండి, ఆప్షన్ బయింగ్ బయర్స్ రిస్క్లో ఉన్నారా, ఆప్షన్ సెల్లర్స్ రిస్క్లో ఉన్నారా అని. సో ఇక్కడ అర్థమైపోతుంది, ఓన్లీ ఆప్షన్ బయర్సే లూజ్ అయిపోతారు ప్రీమియం టైం వెళ్ళే కొద్దీ ఆర్ ఫ్లక్చుయేషన్స్ వోలటాలిటీ జరిగే కొద్దీ అండ్ ఎక్స్పైరీ దగ్గరలో ఉన్నప్పుడు.
అండ్ ఇప్పుడు మనం పుట్ ప్రీమియం కూడా సేమ్ అందులో అలాగే ఉంటుంది. సో నేను చెప్పాను కదా 167 అండ్ 126 ఎగ్జాంపుల్. సో ఇందులో ఇద్దరు 200 200, ఈ 200 ప్రీమియం డిఫరెన్స్ ఉంటే ఈ పర్సన్ 126 దగ్గర ఉన్న పర్సన్ ఆయన లూజ్ అయ్యే ప్రీమియం 26, ఒకవేళ 25,500 దగ్గర అయిపోతే. అండ్ 25,467 దగ్గర బై చేస్తుంటే ఆయన లూజ్ అయ్యేది 67 పాయింట్స్. సో నియర్లీ ఒక 4500 కానీ 4600 కానీ లూజ్ అయిపోతాడు. సో ఇక్కడ జరిగింది ఇదే, option sellers or option buyers. ఇందులో ఆప్షన్ బయర్స్ ఈజీగా లూజ్ అయిపోతారని మనకు కనబడుతుంది. అండ్ ఆప్షన్ సెల్లర్స్కి అడ్వాంటేజ్ ఇది. అండ్ డిఫరెన్స్ వచ్చేసి ఏంటంటే ఆప్షన్ బయర్స్ వాళ్ళ డైరెక్షన్లో కరెక్ట్ ఉంటే మాత్రమే వాళ్ళకి మనీ వస్తాయి. ఆప్షన్ సెల్లర్స్ వాళ్ళకి డైరెక్షన్ కరెక్ట్ ఉంటే వస్తాయి, ప్లస్ వాళ్ళు కరెక్ట్ లేకున్నా అని ఈ పొజిషన్లో నేను చెప్పిన పొజిషన్లో ఉన్నా కానీ 25,400 ఈ 167 దగ్గర ఆగినా, ఇక్కడ 600 దగ్గర ఆగినా వాళ్ళు ఒకవేళ ఆప్షన్ని సెల్ చేస్తే వాళ్ళకి ప్రీమియం అనేది ఒక ప్రాఫిట్ లాగా చూసుకోవచ్చు. ఇప్పుడు ఆప్షన్ సెల్లింగ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూద్దాం. సో ఇక్కడ 25,000 సేమ్ ఆప్షన్స్ స్ట్రైక్స్ తీసుకున్నాం. 25,400 ఉంది, 25,600 ఉంది. ఆప్షన్ సెల్లర్ ఏం చేస్తాడంటే ఒకవేళ ఆప్షన్ స్ట్రాంగ్లర్ అయినా స్ట్రాడలర్ అయినా ఒక in the money option seller అయినా, సో వాళ్ళ స్ట్రాటజీ ఎలా ఉంటుందంటే 25,400 దగ్గర ఇది సెల్ చేసినా ఆయనకు వచ్చే ప్రీమియం ఎంత, 67 పాయింట్స్. సో ఇక్కడ ఈ 25,600 దగ్గర సెల్ చేసినా ఆయనకు వచ్చే ప్రీమియం 26 పాయింట్స్. ఒకవేళ మార్కెట్ 25,500 దగ్గర ఎండ్ అయిపోతే, 25,300 దగ్గర ఒకవేళ సెల్ చేస్తుంటే ఆయనకు వచ్చేది ఎంత చూద్దాం. 25,300 to 400 to 500. So 200 points పోతే కూడా ఆయనకు వచ్చేది 48 పాయింట్స్ ప్రీమియం డికేలో వస్తాయి. ఇక్కడ చూద్దాం, 25,500 to 600 to 700. ఈ 200 డిఫరెన్స్లో ఈయన దగ్గర 199 ఉంది. సో ఇప్పుడు మార్కెట్ ప్రజెంట్ 25,510 కాబట్టి సో ఇది ఎగ్జాక్ట్లీ ఫ్యూచర్స్ బేస్ చేసుకొని ప్రజెంట్ రన్ అవుతుంది. కానీ ఎక్స్పైరీ డే వచ్చేసరికి స్పాట్ ప్రైస్తోనే రన్ అవుతుంది. సో అది ఇంకో విషయం, అది ఇంకో టాపిక్. సో 199 నుంచి 25,700 అనే ఇక్కడ ఈ పర్సన్ 199లో సెల్ చేసిన ఆయన ఎండ్ అయినా అంతే ప్రీమియంతో ఎక్స్పైర్ అయిపోతాడు. సో ఆయనకు వచ్చేది ఏముండదు, పోయేది కూడా ఏముండదు. ఒక సెల్లర్ అనే పర్సన్ ఏం చేస్తాడంటే ఆప్షన్ సెల్లింగ్లో ఫుల్ మనకి ఆయనకి రిస్క్ అనేది ఒక risk, controlled risk and limited ఉంటుంది రిస్క్. సో ఆయన ఏం చేస్తాడంటే 25,500 దగ్గర ఈ 2 strike prices call and put option రెండు సెల్ చేస్తాడు. ఎందుకంటే ఒకవేళ మార్కెట్ అదే 25,500 దగ్గర ఎక్స్పైర్ అయిపోతే ఆయనకు వచ్చే ప్రీమియం ఎంత? 173 పాయింట్స్. సో 173 పాయింట్స్లో ఆయన ప్రాఫిట్ బుక్ చేసుకుని బయటకు వచ్చేస్తాడు. ఒకవేళ ఈ రోజు నుంచి ఆయన ఆ రెండు ఆప్షన్స్ని సెల్ చేసి కూర్చుంటే మాత్రం, సో డైలీ టైం డికే వల్ల 170 పాయింట్స్ అనేవి డికేలో 173 పాయింట్స్, సో డికేలో ప్రాఫిట్ తీసుకొని బయటకు వచ్చేస్తాడు. ఈ డికే వల్ల ఏం జరుగుతుందంటే ఆప్షన్ సెల్లర్స్కి బిగ్ అడ్వాంటేజ్ ఇది. అండ్ ఇప్పుడు ఆయన ఇన్ the మనీలోకి వెళ్ళి మళ్ళీ 167 దగ్గర ఇది సెల్ చేసిన, మళ్ళీ 126 దగ్గర ఇది సెల్ చేసిన, అందులో వచ్చే ప్రీమియం ఎంత? ఇంతకుముందు చెప్పినట్టు 167 plus 126. So 200 difference పోతే ఆయనకు వచ్చే 67 పాయింట్స్ కాల్ ఆప్షన్లో వస్తాయి, 26 పాయింట్స్ పుట్ ఆప్షన్లో వస్తాయి. సో ఇన్ the మనీలో సెల్ చేసి వాళ్ళు పెట్టుకునే స్ట్రాటజీ ఏంటి? Option sellers 25,400, 25,600, 25,400 ఎక్కడ ఉంది? ఇక్కడ ఉంది. సో 25,400 అండ్ 25,600 ఈ రేంజ్లోనే మార్కెట్ ఎక్స్పైర్ అయిపోతే, సో మార్కెట్ 25,500 దగ్గర ఉంది. సో రేపు మార్కెట్ ఈ రేంజ్లోనే ఉండొచ్చు, 25,600, 25,650 above. And next day 11th రోజు మళ్ళీ మార్కెట్ గ్యాప్ డౌన్లో ఓపెన్ అయ్యి మళ్ళీ ఇదే రేంజ్లో తిరిగి మళ్ళీ 510 దగ్గరే, 500 దగ్గర ఎక్స్పైర్ అయిపోతే, 500 దగ్గర ఎక్స్పైర్ అయిపోతుంది. సో మార్కెట్ అందులో ట్రేడ్ అయిపోయి 500 దగ్గర ఎక్స్పైర్ అయిపోతే ఈ బోత్ ఆప్షన్స్లో ఆయన వచ్చే 67 points plus 26 points premium డికేలోనే వచ్చేస్తుంది. సో బయ్యర్స్కి మినిమం ఛాన్సెస్, ఒకవేళ డైరెక్షన్ కరెక్ట్ ఉంటేనే ఆప్షన్ బయింగ్లో ఫుల్ ప్రాఫిట్ తీసుకొని బయటికి రావచ్చు. కానీ సెల్లర్స్కి ఎటు వెళ్ళినా అడ్వాంటేజ్. సో మార్కెట్ ఈ 2500 to 2600, 2400 to 2600 ఈ రేంజ్లో ఎక్కడ అయినా అని ఆయన వచ్చే ప్రాఫిట్ ఇది. సో 167 ప్లస్ 126 ఈ రేంజ్లో అయినా అని ఆప్షన్ సెల్లర్స్కి ఫుల్ అడ్వాంటేజ్ ఉంటుంది. అండ్ 200 ప్రీమియం పోతే ఆయన మిగిలే ప్రీమియం ఎంత? 25,400 to 25,600. ఈ 200 ప్రీమియం పోతే సో 167లో 67 points plus 26 points. So ఈ 67 అండ్ 26 పాయింట్స్ కలిపితే మనకి 93 పాయింట్స్ అనేది ప్రాఫిట్ బుక్ చేసుకొని బయటకు వస్తాడు. సో ఎగ్జాక్ట్లీ వన్ లాట్తో చూసుకుంటే నియర్లీ 7,000 వరకు ప్రాఫిట్ తీసుకొని బయటకు వస్తాడు. సో ఆప్షన్ సెల్లర్స్ చేసేది ఇదే. సో వాళ్ళు 2 డేస్ ముందైనా చేస్తారు, వన్ వీక్ ముందైనా చేస్తారు. సో అది ప్రీమియం బట్టి చేసుకుంటూనే ఉంటారు. ఆప్షన్ బయింగ్లో లూజ్ అవ్వడానికి ఛాన్సెస్ ఇక్కడ, ఆప్షన్ సెల్లింగ్లో ఇలా. క్యాపిటల్ ఎంత పడుతుంది ఆప్షన్ సెల్లింగ్లో చూద్దాం. సో ఆప్షన్ బయింగ్లో తెలిసిందే మనకి, ప్రీమియం బట్టి ఇంటూ లాట్ సైజ్ చేస్తే క్యాపిటల్ మనకి ఎంత పడుతుందో తెలుస్తుంది. సో ఇప్పుడు ఆప్షన్ సెల్లింగ్లో క్యాపిటల్ ఎంత పడుతుందో చూద్దాం. సో 25,400 తీసుకుందాం. సో కాల్ ఆప్షన్ ఉంది ఇక్కడ. సో కాల్ ఆప్షన్లో, సో నేక్డ్ ఆప్షన్ సెల్లింగ్ అంటే సింగిల్ ఆప్షన్ తీసుకుని దాన్ని బై చేసిన సెల్ చేసిన దాన్ని నేక్డ్ అనే పిలుస్తాం. సో ఆ వర్డ్ నేక్డ్ అంటారు.
అండ్ నేక్డ్ ఆప్షన్ సెల్లింగ్ అంటే ఇదే. సింగిల్ ఆప్షన్ని వితౌట్ ఎనీ హెడ్జింగ్ లేకుండా, అంటే హెడ్జింగ్ అంటే మళ్ళీ దూరం ఉన్న ఆప్షన్ ఓటీఎం ఆప్షన్ని బై చేసినా దాన్ని హెడ్జింగ్ అంటారు. హెడ్జింగ్ చేసినప్పుడు బెనిఫిట్ వస్తుంది, అది నెక్స్ట్ ఇప్పుడు చెప్పుకుందాం. సో ఇక్కడ చూస్తే 167.3కి చూస్తే రిక్వైర్డ్ మార్జిన్ 2,21,722, 2,21,722. అదే ఆప్షన్ బయింగ్ చేస్తే మనకి రిక్వైర్డ్ అయ్యే క్యాపిటల్ ఎంత? సో 12,567. సో 2,22,21,000 ఎక్కడ, 12,000 ఎక్కడ? సో ఇక్కడ ఇదే జరుగుతుంది. మార్కెట్ ఏం చూస్తుంది అంటే, అండ్ డికే కూడా ఎక్కువ మంది, ఎక్కువ ఇన్స్టిట్యూట్స్ కానీ వేరే హెడ్జ్ ఫండ్స్ కానీ చేసేది ఆప్షన్స్ని డికే చేయడానికి ఎక్కువ ట్రై చేస్తారు. ఇందులో డికే ఉంది కాబట్టి 67 పాయింట్స్. ఇది అంతా ఓఐ బిల్డప్ అయిపోతుంది బయ్యర్స్కి అండ్ సెల్లర్స్కి ఒక్కొక్క కాంట్రాక్ట్. అండ్ ఇక్కడ స్ట్రెంత్ ఎవరికి ఎక్కువ ఉంటుందంటే ఆప్షన్ సెల్లింగ్కే స్ట్రెంత్ ఎక్కువ, ఎందుకంటే వాళ్ళు తీసుకొచ్చే మనీ 2,21,000 ఒక్క లాట్కి. కానీ అదే ఆప్షన్ బయింగ్లో చూస్తే అక్కడ రిక్వైర్డ్ అయ్యే క్యాపిటల్ జస్ట్ 12,000, 12,567 దగ్గర క్యాపిటల్ యూస్ అవుతుంది. ఇద్దరిట్లో మనకి క్యాపిటల్ ఎక్కువ ఏది ఉంది? ఓన్లీ ఆప్షన్ సెల్లింగ్లోనే. సో ఈ ఇన్స్టిట్యూట్స్ అండ్ హెడ్జ్ ఫండ్స్ ఏం చేస్తాయంటే సెల్లింగ్ చేసినప్పుడు వాళ్ళ స్ట్రెంత్ ఎక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళు ఎటైనా కంట్రోల్ చేసుకోవచ్చు ఆప్షన్స్ని. సో ఆప్షన్ని కంట్రోల్ చేయాలంటే వాళ్ళు చేసే ఫస్ట్ థింగ్ ఏంటంటే స్టాక్ని బై చేస్తారు, ఫ్యూచర్స్ని కూడా బై చేస్తారు. అక్కడ పుష్ చేస్తే ఇక్కడ ఆప్షన్స్ అనేవి మొత్తం మూవ్మెంట్ జరుగుతుంది. సో ఆప్షన్ మూవ్మెంట్ జరిగి మనం ఏం చేస్తాం, ఆప్షన్ని బై చేస్తాం పైనకి వెళ్తుందని. ఆ ఫండ్స్ ఇన్స్టిట్యూట్స్ ఏం చేస్తాయి, ఈ జేన్ స్ట్రీట్ కానీ వేరే వేరే ఇన్స్టిట్యూట్స్ కానీ హెడ్జ్ ఫండ్స్ కానీ వీళ్ళకి కావాల్సిన only premium decay. Premium decay ఉంటేనే వాళ్ళకి ప్రాఫిట్ వస్తుంది. సో డైరెక్షనల్ ట్రేడర్స్ వేరే ఉంటారు. సో నేను చెప్పేది ఓన్లీ రీటైలర్స్ గురించి. అండ్ ఇక్కడ ఇప్పుడు రియాలిటీ ఏంటంటే ఫస్ట్ రీటైలర్స్ని ఎట్లా ట్రాప్ చేస్తారంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు మార్నింగ్ నుంచే స్టాక్స్ని బై చేస్తారు. ఇప్పుడు సపోజ్ బ్యాంక్ nifty అనుకోండి, సో బ్యాంక్స్ అన్నిటిని కొన్ని స్టాక్స్ హై వెయిటేజ్ ఉన్న స్టాక్స్ని తీసుకొని బై చేస్తారు. సో మార్నింగ్ బై చేసి అదే టైంలో ఒక ఆప్షన్ తీసుకుంటారు. ఇట్లానే 25,500 ఈరోజు ఎక్స్పైరీ. సో 100 ప్రీమియం ఉంది ఇక్కడ, 72 ప్రీమియం. ఈ రెండు స్ట్రైక్ ప్రైస్ని లాంగ్ షార్ట్ స్ట్రాడిల్ చేస్తారు. షార్ట్ స్ట్రాడిల్ అంటే 25,500 మీద ఉన్న ఆప్షన్ని సెల్ చేయడం. సో కాల్ ఆప్షన్ సెల్ చేస్తారు, పుట్ ఆప్షన్ సెల్ చేస్తారు. ముందే ఏం చేస్తారు వాళ్ళు, స్టాక్ని బై చేసే పెట్టుకుంటారు. సో స్టాక్ని బై చేసుకొని మళ్ళీ అక్కడ ఫ్యూచర్స్ని కూడా బై చేసి మార్కెట్ కొంచెం మూమెంట్ చూపిస్తారు మీకు. సో నేను చెప్పేది ఓన్లీ సింగిల్ ఎగ్జాంపుల్, అక్కడ ఫుల్ ఎగ్జాంపుల్స్ ఉంటాయి వాళ్ళు ఎలా ట్రాప్ చేస్తారని. ఇది ఒక ఎగ్జాంపుల్ ఎలా అంటే, సో స్టాక్ని బై చేస్తారు, ఫ్యూచర్స్ని బై చేస్తారు, and at the same time ఆప్షన్స్లో ఇది ఒక స్ట్రైక్ ప్రైస్ చూసుకొని షార్ట్ స్ట్రాడిల్ వేస్తారు. సో షార్ట్ స్ట్రాడిల్ వేసి ఉంది, అందులో హై వెయిటేజ్ స్టాక్ చూసుకొని స్టాక్స్ని కొని ఫ్యూచర్స్ని కొని కొంచెం మూమెంట్ చూపిస్తారు. మూమెంట్ చూపించగానే ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ చూద్దాం. సో 25,000 దగ్గర, సో ఇక్కడ చూడండి, 25,560, 550 ఉంది. ఇక్కడ ఒక క్యాండిల్ ఉంది. సో ఇప్పుడు ఏం చేస్తారంటే, మార్కెట్ ఆల్రెడీ సైడ్ వేస్ అయిపోయింది. ఒక స్టాక్ని బై చేసుకుంటారు. మార్నింగ్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఒక సింగిల్ స్టాక్ని బై చేసుకొని ఫ్యూచర్స్ని కూడా బై చేసుకుంటారు. సో ఫ్యూచర్స్ని ఒకటి బై చేసుకుంటారు. సో అప్పుడు ఏమవుతుందంటే, అండ్ ఆప్షన్ని కూడా సెల్ చేసుకుంటారు. సో ఆప్షన్ ఏం చెప్పినట్టు ఆప్షన్ స్ట్రాడల్ తీసుకొని అందులో సింగిల్ అదే ఇప్పుడు 500 దగ్గర ఆగిపోవాలనుకుంటే 550 అనుకుందాం. 550 వరకు వాళ్ళ టార్గెట్. సో ఇన్స్టిట్యూట్స్ కానీ వాళ్ళ ఆప్షన్ సెల్లర్స్ కానీ, సో ఏం చేస్తారంటే ఆప్షన్ని బై, ఇన్స్టిట్యూట్సే పెద్ద ఫండ్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళు చేసే పని ఏంటి? సో ఆ స్టాక్ ఆప్షన్ని కొనుక్కుంటారు, ఫ్యూచర్స్ని కొనుక్కుంటారు. నెక్స్ట్ ఆప్షన్ స్ట్రాడల్ తీసుకుంటారు, short straddle. So same strike price మీద వాళ్ళకి ఎక్కడైతే ఎక్స్పైరీ కావాలో వాళ్ళకి వాళ్ళ చేతుల్లోనే అంత ఉంటుంది కాబట్టి కంట్రోల్ చేసుకుంటారు మార్కెట్ని. సో 550లో ఎక్స్పైరీ కావాలి కాబట్టి వాళ్ళు తీసుకునే 550 స్ట్రాడల్ తీసుకొని ప్రీమియమ్స్ 100, 70 ఈ రెండు ప్రీమియమ్స్ని షార్ట్ చేసుకుంటారు. ఎండ్ ఆఫ్ the day వాళ్ళకు వచ్చేది ఏంటిది? 170 points profit. Market ఏం చేస్తుంది? స్టాక్ని బై చేసుకుంటారు ఇక్కడ. ఓకే, స్టాక్ని బై చేసుకొని మళ్ళీ ఫ్యూచర్స్ని బై చేసుకొని సో ఈ రేంజ్ వరకు తీసుకుపోతారు. సో నెక్స్ట్ ఏమవుతుంది? మన బయ్యర్స్ ఎలా ట్రాప్ అవుతారంటే, కాల్ ఆప్షన్ బ్రేక్అవుట్ అయిపోయిందని చెప్పేసి కథం, కాల్ని బై చేసుకుంటారు, కాల్ ఆప్షన్ని. సో బై చేసుకొని ఈ లెవెల్కి వచ్చినాక సో వాళ్ళకి అర్థం కాదు, ఎందుకంటే ఇది చూసుకుంటారు మన రీటైలర్స్ అందరూ, ఇక్కడ బ్రేక్అవుట్ ఇచ్చిందని చెప్పేసి ఇవి తీసుకుంటారు, ఇక్కడ బ్రేక్అవుట్ ఇచ్చిందని. సో ఇక్కడ ఆప్షన్ బై చేసుకొని అది కొంత దూరం వరకు వెళ్ళినాక అప్పుడు మన ఇన్స్టిట్యూట్స్ ఏం చేస్తాయంటే ఆప్షన్ మొత్తం ఇంకా బై చేసుకుంటూనే ఉంటాయి ఆప్షన్ సెల్లింగ్లో. సో ఇప్పుడు నేను చెప్పినట్టు అక్కడ ఆప్షన్ ఉంది, సో 100 ఆప్షన్ ఉన్నది. సో 100 ఆప్షన్ అనేది 150 వెళ్ళిపోతుంది ఆ బ్రేక్అవుట్ అయ్యాక. ఆ పీక్స్ వెళ్ళినాక 100 కాస్త 150 అయిపోతుంది. సో ఇక్కడికి వచ్చినాక 150 మళ్ళీ సెల్లింగ్ ఇంకా ఇన్స్టిట్యూట్స్ అండ్ ఆప్షన్ సెల్లర్స్ ఏం చేస్తారు, ఇంకా అగ్రెసివ్ చేసుకుంటారు. ఆ 150ని కూడా మళ్ళీ సెల్ చేస్తూనే ఉంటారు. సో 150 ఆప్షన్ సెల్ చేసి మార్కెట్ని మళ్ళీ మూమెంట్ కిందికి రావాలని మళ్ళీ ఏం చేస్తారు, స్టాక్ని ప్లస్ ఫ్యూచర్స్ని మొత్తం ఎగ్జిట్ అయిపోతారు తొందరగా. సో ఎగ్జిట్ అయిపోతూనే ఏమవుతుంది, ఇక్కడ ఇలా టెస్టింగ్ జరిగి మళ్ళీ రివర్స్ అయిపోయి ఇంత ఇలా ఒక ట్రాప్ క్యాండిల్ లాగా సో మనం call option buyers, so exactly కొంచెం నాలెడ్జ్ ఉన్న వాళ్ళైతే ఎక్కడ ఎగ్జిట్ అవ్వాలో తెలుసు. కానీ మనం రీటైలర్స్ ఈజీగా ట్రాప్ అయిపోతారు, ఎందుకంటే మనకి patience important and exactly exit ఎక్కడ ఉండాలో అది ఇంపార్టెంట్ కాబట్టి. సో వాళ్ళు ట్రాప్ చేసే ఈ నెక్స్ట్ క్యాండిల్ తర్వాత ఏమవుతుంది, సో ఇక్కడ నుంచి 100 తీసుకుంటే 150 వెళ్ళిపోయింది. సో 150 దగ్గర మళ్ళీ ఇంకొక లాట్ సెల్ చేశారు వాళ్ళు. So 150 and 200, 100 to 150. So 100 to 150 మళ్ళీ సెల్ చేశారు కాబట్టి ఇక్కడ ఒక 100 ప్లస్ ఇక్కడ ఒక 50, సో టోటల్ 150. సో 150 సెల్ చేశారు కాబట్టి మళ్ళీ మార్కెట్ కిందికి రావడానికి వాళ్ళు చేసే పని ఏంటి, స్టాక్స్ అండ్ ఫ్యూచర్స్ సెల్ చేస్తారు. మొత్తం వాళ్ళు ఉన్న పొజిషన్స్ ఎగ్జిట్ అయిపోతారు. ఎగ్జిట్ అవ్వగానే మళ్ళీ రివర్స్ వచ్చేస్తాయి ఆప్షన్స్ అని. సో వెయిటేజ్ ప్రకారం సో రివర్స్ వచ్చేసి మళ్ళీ ఆ 150 కాస్త మళ్ళీ 100కి వెళ్ళిపోతుంది. సో వాళ్ళు తీసుకున్న ప్రాఫిట్ ఎంత, 50. అండ్ ఈ కన్సాలిడేషన్లో మళ్ళీ అక్కడ ఆల్రెడీ పుట్ ఆప్షన్ కూడా కొంచెం డీకే జరిగిపోయి మళ్ళీ ఇక్కడికి వచ్చాక ఇంకా డీకే జరిగిపోతుంది. సో వాళ్ళకి ఇట్ the last వాళ్ళకి వచ్చే ప్రీమియమ్స్ 150, ఇక్కడ 100 ప్లస్ అక్కడ 70 ప్లస్ ఇక్కడ ఇంకో 50. సో 170 ప్లస్ 50, సో 220 పాయింట్స్ అనేవి మొత్తం ప్రాఫిట్ తీసుకొని వాళ్ళు బయటకు వచ్చేస్తారు. సో ఇది ఇంతకుముందు ఉన్న స్ట్రాటజీస్ వల్ల అయింది. సో డైలీ ఎక్స్పైరీస్ ఉన్నప్పుడు వాళ్ళు చేసే పని ఇది. ఇప్పుడు కూడా డైలీ ఎక్స్పైర్ రోజు అదే వర్క్ చేస్తున్నారు. సో వీక్లీ కూడా సెల్ చేస్తారు అండ్ డైలీ కూడా సెల్లింగ్ ఉంటుంది. సో అలా సెల్ చేసి వీళ్ళు చేసే రియల్ ట్రేడింగ్ అది. సో మెయిన్లీ ఆప్షన్ సెల్లింగ్లోనే ప్రాఫిట్ తీసుకోవడానికి మ్యాక్సిమం వాళ్ళు చేసే పని ఇది. ట్రై చేసి ట్రాప్ చేసి లాస్ట్కి మనీ తీసుకొని బయటికి వెళ్ళిపోతారు. మనం ఏం చేస్తాం, లాస్ట్కి ఈ లాస్ బుక్ చేసుకొని బయటకు వస్తాం. సో ఇది ఇక్కడ జరిగే రియాలిటీ. ఇంకా ఫుల్ సైడ్స్ ఉన్నాయి ఆప్షన్ సెల్లింగ్లో ఎంత ప్రాఫిట్ తీసుకోవచ్చు. అండ్ ఆప్షన్ బయింగ్లో మీకు మంచి ప్రాఫిట్ రావాలంటే మీరు ఓన్లీ డైరెక్షనల్ ట్రేడింగ్తోనే ప్రాఫిట్ కావచ్చు. అండ్ ఎక్స్పైరీ దగ్గర ఉంటే మాత్రం అసలు చేయకండి, ఎందుకంటే ఎక్స్పైరీ దగ్గరకు వచ్చే కొద్దీ డికే ఇంకా ఫాస్ట్గా జరిగిపోతుంది. అండ్ ఆప్షన్ బయింగ్ ఇంకా ఇంత రిస్కీ అంటే అంత రిస్కీ ఆప్షన్ బయింగ్ అనేది. అండ్ కొంతమంది డెలివరీ చేయొచ్చా ఈరోజు ఆప్షన్ తీసుకొని ఎక్స్పైరీ వరకు మనం తీసుకోవచ్చా అంటే అది మీ రిస్క్ బట్టి మీరు తీసుకోవచ్చు. కానీ డైరెక్షన్ ఉంటేనే మీ ప్రాఫిట్ వస్తుంది, లేకుంటే రాదు. End of the day option బయింగ్లో risk ఎక్కువ అండ్ ఆప్షన్ సెల్లింగ్లో కూడా రిస్క్ ఎక్కువే. ఎందుకంటే ఆప్షన్ సెల్లింగ్లో డైరెక్షనల్ వెళ్ళిపోతే వాళ్ళకు కూడా లాసెసే ఉంటాయి. కానీ కొంతమంది పెట్టే స్ట్రాటజీస్ అవి. మీరు స్ట్రాటజీలో వెళ్ళిపోవాలంటే అందరూ కూడా రిస్క్ చూసుకోవాలి. అది అప్కమింగ్ ఫ్యూచర్ వీడియోస్లో చూసుకుందాం. అండ్ thank you. మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దాం. And subscribe to Telugu option edge.